ysrcp పార్టీ ఏకైక ఎజెండా ఏంటి అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టడం, కుల విద్వేషాలు రెచ్చగొట్టడం, ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి వీళ్ళు తెరదీసి రాష్ట్ర ప్రజల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేయటం. మనం చూసాం వచ్చిన వరదలు నిజంగా ఒక బీభత్సం. ఎంత మంది తినటానికి అన్ని నీళ్లలో ఉన్నారు, తాగడానికి చుక్క నీరు లేదు, మరి తిండి లేదు. ఎవరికి పసిపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు డే అండ్ నైట్ ఎంతో ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఎంతో వ్యయ ప్రయాసాలకు గురి వాళ్ళందరూ కూడా ఆ నీరంతా బయటికి పంపించడం చేస్తే వీళ్ళు చేసింది ఏంటి, ఆ రోజున బోట్లు పెట్టేసి అక్కడున్న విజయవాడ బ్రిడ్జికి సంబంధించి దాన్ని ధ్వంసం చేసి అక్కడున్న వరదంతా కూడా ఆ గ్రామాల మీదకి ఆ సిటీ మీదకి రావడానికి ప్రయత్నం చేశారు. మరి మొన్న చూస్తే ఎవరైతే పాస్టర్ ప్రవీణ్ అనే వ్యక్తి మరణాన్ని ఏ విధంగా వీళ్ళు రాజకీయం చేశారు, ఎంత ఘోరమైన పదజాలాన్ని యూజ్ చేశాడు బెన్ లింగం అనే వ్యక్తి. తర్వాత చూస్తే వక్ఫ్ బిల్లు, దానికి సంబంధించి కూడా చాలా విధాలుగా మాట్లాడటం, ద్వంద్వ వైఖరి, లోక్సభలో ఒకలాగా రాజ్యసభలో ఒకలాగా, మళ్ళీ దాని మీదే మేము సుప్రీంకోర్టుకి వెళ్ళామని వీళ్ళే ప్రచారం చేసుకోవటం. మరి అదే వక్ఫ్ భూమికి సంబంధించి వీళ్ళ సాక్షి ఛానల్ బిల్డింగ్ ఉందనేది అందరికీ తెలిసిన విషయం.